నమస్తే, welcome to cloud media. ఉదయం నిద్ర లేచిన తర్వాత శరీరంలో నొప్పులు చాలా మందికి అనుభవమే. మెడ, నడుము, కాళ్ల నొప్పులు వంటివి మొదట్లో తక్కువగా ఉన్నా క్రమంగా తీవ్రమవుతాయి. దీనికి జీవనశైలి కారణాలు కావచ్చు, లేదా కొన్ని వ్యాధులు కూడా కారణం కావచ్చు. తగినంత నిద్రపోయినా కూడా నొప్పులు వస్తుంటే అందుకు గల కారణాలను తెలుసుకోవటం ముఖ్యం. నిద్రలేచిన వెంటనే కండరాలు బిగుసుకుపోవటం కూడా ఒక సమస్య. జీవనశైలిలో మార్పులు, చెడు ఆహారపు అలవాట్లు మాత్రమే కాకుండా ఇతర ఆరోగ్య సమస్యలు కూడా ఈ నొప్పులకు దారితీయొచ్చు అని నిపుణులు చెబుతున్నారు. ఉదయం పూట శరీర నొప్పులకు గల కారణాలను వివరిస్తోంది ప్రస్తుతం ఈ వీడియో. అంతేకాకుండా ఈ సమస్య నుండి బయటపడటానికి నిపుణులు సూచించిన మార్గాలను కూడా వివరిస్తుంది. మంచి నిద్ర తర్వాత కూడా నొప్పులు వస్తుంటే వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ముఖ్యం. సరైన ఆహారం, వ్యాయామం, అలాగే తగినంత విశ్రాంతి తీసుకోవటం ద్వారా ఈ నొప్పులను తగ్గించుకోవచ్చు. ఈ సమస్యను నిర్లక్ష్యం చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. ప్రతి విషయం కూడా కేవలం మీ అవగాహన కోసం మాత్రమే.